హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. telangana రాష్ట్రంలో ఏదైతే ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి revanth reddy గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత telangana రాష్ట్రంలో మహిళలకు, మహిళా సంక్షేమానికి ఈ యొక్క ప్రజాప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. telanganaకు సంబంధించిన ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించింది. ఏదైతే దీని ద్వారా ఏదైతే నిరుపేదలు అనుకోండి, మధ్యతరగతి కుటుంబాలు అనుకోండి, చాలా వరకు లబ్ధి చెందినారు. ఏదైతే ఇప్పటిదాకా నూట ఇరవై మూడు కోట్ల జీరో టికెట్లు జారీ చేసి కూడా ఈరోజు ప్రభుత్వం రికార్డులు సృష్టిస్తుంది. ప్రజా ప్రభుత్వానికి భారమైన ఏదైతే నిరుపేదలకు సంబంధించి ఏదైతే మహిళలకు భారం పడకూడదనే ఒక ఆలోచనతో ముందుకు పోతుంది. అదే విధంగా ఏదైతే telangana రాష్ట్రంలో మహిళలు కొంతమంది కష్టం చేస్తూ ఉంటారు, పొద్దున్న నుంచి రాత్రి దాకా చేనుకోయి పొలంలో పనిచేసి మళ్ళీ ఇంటికి వచ్చి కట్టెల పొయ్యి మీద వంట చేయాలి. కానీ దీన్ని గమనించిన కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని ఒక గొప్ప ఆలోచనతోటికే ఈరోజు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందిస్తుంది. అదేవిధంగా చిన్న కుటుంబాలు ఏదైతే వాళ్ళకి కరెంటు బిల్ అనేది భారం అవుతుంది, ఏదైతే గృహలక్ష్మి పథకం కింద ఈ యొక్క మహిళలు ఇబ్బంది పడకూడదు అని రెండు వందల యూనిట్ల కరెంటు కన్నా తక్కువ యూజ్ చేసేటోళ్ళకి, అంటే దాదాపుగా ఏదైతే మధ్యతరగతి కుటుంబాలు ఏదైతే బీదోళ్ళు ఇంతకన్నా ఎక్కువ కరెంటు వాడరు, ఈ యొక్క కరెంటు బిల్లును కూడా ప్రభుత్వం ఉచిత కరెంటు బిల్లు ఇస్తుంది అని నేను ఈరోజు మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏదైతే telangana ఎంఎస్ఎంజికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో మహిళల కోసం ప్రత్యేక పారిశ్రామిక పార్కును ఏర్పాటు చేసేందుకు ఏదైతే దీనిలో కూడా కేటాయించిన అన్ని పారిశ్రామిక ప్లాట్లలో దాదాపుగా ఐదు శాతం రిజర్వేషన్లు కూడా కల్పించింది. అదేవిధంగా మూలధన పెట్టుబడి రాయితీ కూడా ఇరవై శాతానికి పెంచిన దీనివల్ల మహిళలు ఎంతో లబ్ధి కూడా చెందుతారు. అదేవిధంగా ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా ఏదైతే ఐదు సంవత్సరాల్లో దాదాపుగా ఒక లక్ష కోట్ల వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని కూడా నిర్ణయించింది. అదేవిధంగా అరవై నాలుగు లక్షల మహిళా ఎస్హెచ్జి సభ్యులకు కూడా పది లక్షల రూపాయల బీమా కూడా ఇవ్వాలని నిర్ణయించింది. ఇలా మహిళల సంక్షేమం కోసమే ఈ యొక్క ప్రజాప్రభుత్వం పనిచేస్తుందనే విషయం కూడా ఈరోజు మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ కి సంబంధించి ఈరోజు స్వశక్తి మహిళా పథకం ద్వారా ఏదైతే స్కూల్ యూనిఫామ్లకు సంబంధించి ఈరోజు ఇరవై తొమ్మిది లక్షల స్కూల్ యూనిఫామ్లను కూడా వీరికి బాధ్యతలు అప్పజెంపించి వీరి ద్వారా ఆ యొక్క పని చేపించి వీళ్ళకి సహకారం చేస్తుంది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అని కూడా ఈరోజు మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏదైతే ఇందిరా మహిళా శక్తి పథకం కింద ఎస్హెచ్జి ఉత్పత్తులను ప్రోత్సహించడానికి దాదాపుగా నూట ఆరు షాపులను ఏర్పాటు చేసి వీళ్ళ యొక్క ఉత్పత్తుల్ని కూడా ప్రజలకు అందేలా వీళ్ళకి వెనుకల నుండి సపోర్ట్ చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక పథకాలు కూడా తీసుకొచ్చింది. మహిళలకు, మహిళా సంక్షేమానికి ముఖ్యమంత్రి revanth reddy గారు ఒక అన్నగా అండగా నిలబడుతున్నారనే విషయం కూడా ఈరోజు మీకు తెలియజేస్తుంది. గతంలో చూసినాం, బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు పాలించింది. ఎక్కడికి పోయినా ఏదైతే మహిళలను అవమానించడం, కనీసం రాజకీయంగా కూడా వాళ్ళు మొన్నటిదాకా మహిళా మంత్రిని కూడా తీసుకోలే అనే విషయం కూడా ఈరోజు మీకు తెలియజేస్తున్నాం. వారికి మహిళల పట్ల ఎలాంటి గౌరవం లేదు. కానీ ముఖ్యమంత్రి revanth reddy గారికి ఒకే సంవత్సరంలోనే మహిళలు మంచిగుంటేనే telangana రాష్ట్రం బాగుంటదని ఒక ఆలోచనతో ఈరోజు ముందుకు పోయి మహిళలకు అండగా నిలబడుతున్నాడనే విషయం కూడా ఈరోజు మీకు తెలియజేస్తూ జై telangana.